చూడగానే ఎవరు ఇదేంట్రా బాబు అని కంగారు పడకండి. మా ఇంట్లో పరిస్థితి ఇలా ఉందండి. ఇదేంటో ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి ఇబ్బంది వస్తూనే ఉంది నాకైతే. పిల్లలతో అసలే నాకు పని అవ్వదు అనుకుంటే ఇలాంటి పనులు కూడా నాకు ఎక్కువైపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇవేంటి అర్థమైందా అర్థం కాలేదా? నేనే చెప్పేస్తాను. ర్యాట్ అండి, ర్యాట్ మా ఇంట్లో ఈ వజాన తాండవం ఆడిందనమాట. అర్ధరాత్రి లెవెన్కి అయితే అన్నీ పడేస్తుంటే ఇంకేం చేయాలో తెలియక నేను ఆ సంచులన్నీ ఇలా బయటకైతే తీసుకొచ్చి దులుపుతుంటే ఇలా పిల్లలు అనేది వచ్చాయి. నాకు బాధేసింది, కానీ ఇంట్లో ఉంటే నాకు ఇబ్బంది కదా అని చెప్పేసి ఇంకా వీటిని ఏం చేయాలో అర్థం కాక చివరికి ఒక సంచిలో అనేది పెట్టి ఈ విధంగా బయట అయితే తగిలిచ్చా తలుపుకి, తల్లొచ్చిద్దేమో అని. తల్లిని బయట బయటికి తోలేసాం, కానీ అది ఎందుకో పిల్లల దగ్గరికి అయితే రాలేదు. ఇవి అయితే పాపం ఎండలో ఇదైపోతున్నాయి. ఈ విధంగా నైట్ మా ఇల్లు అయితే అల్లకల్లోలం అయిపోయింది. ఇప్పుడు మీకు ఈ మూల ఒక ప్లేస్ చూపిస్తాను కదా, ఇక్కడ అనేది సంచులు అనేది పెట్టుకుంటాను నేను. అంటే బియ్యం సంచులు ఉంటాయి కదా అవి. అయితే ఆ ప్లేస్లోనే అది ఇప్పుడు బయట పెట్టిన చిన్న సంచులు అనేది పెట్టింది పిల్లల్ని, కాగితాలు ఉంటాయి అందులో. మొత్తానికి అది పిల్లల్ని పెడతామేమో కానీ నాకు పెద్ద పని అయితే పెట్టేసింది. తెల్లారి మొత్తం మళ్ళీ నీట్గా సర్దుకున్నాను. ఇంకా కొంచెం సర్దాల్సింది అయితే ఉంది. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి.